హాయ్, నమస్తే. ఈరోజు అంటే డిసెంబర్ 9వ తారీఖు సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నట్టు ప్రకటించిన రోజు. మరియు సోనియమ్మ బర్త్డే సందర్భంగా సోనియమ్మ, mother of telangana సోనియమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా 2009 డిసెంబర్ 9వ తారీఖు తెలంగాణ ఇస్తున్నట్టు ప్రకటించిన రోజు, అదే రోజు సోనియమ్మ బర్త్డే కావడం చాలా ఆనందకరమైన విషయం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు, తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల ఆకాంక్ష మేరకు, తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల పోరాటం, తెలంగాణ ప్రజల పోరాటం మరియు విద్యార్థుల ఆత్మ బలిదానాల వల్ల సోనియమ్మ చలించిపోయి తెలంగాణ రాష్ట్రం ప్రకటించింది. ఆ ప్రకటించిన సందర్భంగా ప్రకటించిన నిర్ణయాన్ని నెరవేర్చింది కాబట్టి సోనియమ్మకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కాబట్టి అందరు చెప్పుకుంటున్నారు, నేను పోరాడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందని. కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల పోరాటం, తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల పోరాటం, ఆత్మ బలిదానాల వల్లనే సోనియమ్మ చలించిపోయి తెలంగాణ రాష్ట్రం ఏర్పరిచింది. మరొక్కసారి సోనియమ్మ గారికి, mother of telangana సోనియమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.